అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ పిజ్జానండి. మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఎటువంటి ఓవెన్లు వాడకుండా, ఎలాంటి ఈస్ట్ లేకపోయినా కానీ మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి సింపుల్గా. మరి ఇప్పుడు ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. నేను దీనికోసం అయితే నేను ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నానండి. అందులోకి అయితే నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, మరీ ఎక్కువ వేయకూడదండి. తిని వంట సోడా అంటాం కదా, తినే సోడా అని, అదైతే వేసాను. మనం ఈస్ట్ వాడట్లేదు కదా, దానికి బదులుగా నేనైతేను ఒక కోడిగుడ్డు అయితే మిక్సీ అయితే పెట్టేసా చేశానండి. మిక్సీలో బ్లెండ్ చేసేస్తే బాగా స్మూత్గా వస్తుంది కదా, అదైతే వేసేయాలన్నమాట. ఇందులో కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇవి మొత్తం కలిపేసేసి చక్కగా మనం చపాతీ పిండి కలిపినట్టు కలిపేసుకోవాలన్నమాట. చపాతీ పిండి కంటే కొద్దిగా మెత్తగా అయితే ఉండాలన్నమాట, మరీ అంత గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా ఉండాలి. ఈ పిండి బాగా కలపాలండి. ఈ పిండి కలపటంలోనే మనకి పిజ్జా బేస్ అన్నది ఉంటుందన్నమాట. లేదంటే గట్టిగా వస్తుంది, తినటానికి బాగోదు కదా గట్టిగా ఉంటేను. అట్ట ముక్కలాగా మామూలుగా ఇలాగా బాగా కలిపితే పిండి అన్నది చాలా స్మూత్గా అన్నది వస్తుందండి. మనం వంట సోడాని కోడిగుడ్డు ఇవన్నీ వేసాం కదా, కోడిగుడ్డు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. దీనికి బదులు పెరుగు కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని అంతా తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దామండి ఒక గంట పాటు. బయట అయినా కానీ ఎక్కువసేపు నానితే బాగా స్మూత్గా అన్నది వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టి దానిలో సాల్ట్ అయితే వేద్దామండి. ఇది బాగా వేడెక్కేలోపు మనం ఈ పిండి కలిపి పెట్టాం కదా, అదైతే తీసుకొచ్చి పిజ్జా బేస్ అన్నది ప్రిపేర్ చేసేద్దాం. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ దీన్ని కొద్దిగా సేపు అయితే కలుపుదాం పిండిని. చాలా స్మూత్గా రావాలండి ఈ పిండి అన్నది. ఎంత బాగా కలిపితే అంత బాగా, ఎక్కువసేపు కలిపితే అంత స్మూత్గా వస్తుంది అనమాట. మనం ఇంతకుముందు జొన్న రొట్టెలు చేస్తాం కదా, అలా చేత్తోనైనా ఒత్తేసుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతోనైనా ఒత్తుకోవచ్చండి. రౌండ్గా ఒక మనకి ఇంకా రౌండ్గా కావాలంటే ఏదైనా మూత పెట్టి కట్ చేసేసుకొని మనం చుట్టూతా ఇలాగా ఒత్తేసుకోవాలన్నమాట రౌండ్గా. ఇలా ఒత్తటం వల్ల మనం చీజ్ అవి వేస్తాం కదా, అవన్నీ కరిగి బయటికి రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఫోర్క్తోనైతే చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకుందామండి. మనం చపాతీని ఎక్కువగా మందంగా చేస్తాం కదా, కాలదు కదా, ఇలా హోల్స్ పెట్టడం వల్ల చక్కగా కాలిద్ది అనమాట. ఇది పిజ్జా సాస్ అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను దీన్ని కూడాను. ఇది కూడా పెడతానండి వీడియోలో, చూడండి ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత మనం ఇప్పుడు చీజ్ అయితే తురిమేసుకుందామండి. ఈ చీజ్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఇంట్లోనే వెన్నతోటి కూడా చీజ్ ప్రిపేర్ చేయొచ్చు, అది కూడా పెడతానండి చూడండి ఒకసారి. నేను అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి దీనికి కావాల్సినవి నేను. ఒకసారి నా ఛానల్లోకి వచ్చి చూడండి ఎలా వచ్చిందో, నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఈ చీజ్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసేయాలండి పిజ్జా బేస్ మీద. ఇప్పుడు పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని వేయాలన్నమాట దీని మీద. పన్నీర్కి చీజు రెండు ఒకే ప్రాసెస్లో చేస్తారు కానండి, కొద్దిగా తేడా ఉంటుందండి. అది ఎలాగో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేను. ఇప్పుడు దీని మీద టమాటాలని మధ్య పార్ట్ గింజలన్నీ తీసేసి మీడియం సైజులో కట్ చేసుకొని ఈ టమాటాని క్యాప్సికమ్ని అప్లై చేసేసుకోవాలి దీని మీద. ఉల్లిపాయలు కూడా సన్నగా తురుముకొని పెట్టేసేయాలండి. మనం పోపుకి తురుముకుంటాం కదా ఉల్లిపాయని, పొడవుగా అలా పెట్టేసేయాలి. ఆరిగానండి, ఇది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీను ఇవన్నీ చల్లేసుకుంటే ఈ చిల్లీ ఫ్లేక్స్ ఆరిగానోలోనే ఉంటుందండి టేస్ట్ అన్నది. ఇప్పుడు మళ్ళీ దీని మీద చీజ్ అయితే తురుముకుందండి. నేను బయట పెట్టి చాలాసేపు అయింది కదా, తురవడానికి రావటం లేదు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేయాలన్నమాట. మరి కొద్దిగా అయితే చీజ్ బాగా ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి చీజ్ అప్లై చేయటం వల్ల పిజ్జాకి. నేను మరి కొంచెం అయితే ఈ కూరగాయ ముక్కలన్నీ పెట్టేసిన తర్వాత ఇవన్నీ వేసాను. ఈ ఇవనే కాదండి, మనం మన దగ్గర ఇవి ఉంటాయి కదా స్వీట్ కార్ను, అవి కూడా పెట్టుకోవచ్చు, మీల్ మేకర్ పెట్టుకోవచ్చు, మటను చికెను ఏదైనా పెట్టుకోవచ్చు అండి పిజ్జాలో. నేనైతే వెజ్ పిజ్జా చేస్తున్నాను అనమాట. ఈ చీజ్ అంతా అప్లై చేసిన తర్వాత మళ్ళీ కూరగాయ ముక్కలు అయితే పెట్టానండి, టమాటాలు, క్యాప్సికమ్, ఉల్లిపాయలు ఇవన్నీను. ఇప్పుడు సాల్ట్ అంతా వేడెక్కింది కదా, ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ కానీ ఏదన్నా పల్చటి ప్లేట్ ఒకటి పెట్టేసి దాని మీద పిండి అన్నది జల్లుకోవాలి. గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ మొక్కజొన్న పిండి కానీ ఏదైనా ఏ పిండి అయినా వేసుకోవచ్చండి. దానికి అతుక్కోకుండా ఉంటుంది అనమాట ఈ చపాతీ అన్నది. ఇప్పుడు దాని మీద పెట్టేసేసి ఈ పిజ్జాని మళ్ళీ కొద్దిగా అయితే చీజ్ అయితే తురుముకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. కొద్దిగా టైం అయితే పడుతుందండి దీనికి, ఎందుకంటే మనం పిజ్జా బేస్ మందంగా చేసాం కదా. చూసారు కదా అంత చక్కగా వచ్చింది మెత్తగాను, బేస్ అనేది ఎక్కడ గట్టిగా అన్నది లేకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి చీజా ఎంత బాగా వచ్చిందో మనకి పిజ్జా. మరి నచ్చిందా అండి? నచ్చినట్లయితే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. Thanks for watching.